జయసుధ తనదైన అభినయంతో సహజ నటిగా బిరుదాంకితురాలైన జయసుధ హీరోయిన్ గా పరిచయమైన చిత్రం లక్ష్మణరేఖ యాభై ఏళ్లు పూర్తి చేసుకుంది. సెప్టెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన ఈ చిత్రంతో దర్శకుడిగా మారిన గోపాలకృష్ణ ఇంటి పేరు లక్ష్మణరేఖగా మారిపోయింది. సెప్టెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలై జయసుధ కెరీర్ కి తిరుగులేని పునాది వేసిన ఎన్ గోపాలకృష్ణ లక్ష్మణరేఖ అనడం అతిశయోక్తి కాదు. అనంతర కాలంలో తనదైన అభినయంతో సహజనటి బిరుదాంకితురాలైన జయసుధ హీరోయిన్ గా పరిచయమైన చిత్రం లక్ష్మణరేఖ. యాభై ఏళ్ల క్రితం సెప్టెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన ఈ చిత్రంతో దర్శకుడిగా మారిన గోపాలకృష్ణ ఇంటి పేరు లక్ష్మణరేఖగా మారిపోయింది. అప్పటి రోజులకు విప్లవాత్మకం అన్నదగ్గ వినూత్న కథాంశంతో తెరకెక్కిన ఈ హీరోయిన్ ఓరియంటెడ్ చిత్రంలో మురళీమోహన్, జయసుధ జంటగా నటించగా, చంద్రమోహన్ నెగటివ్ షేడ్స్ కలిగిన ముఖ్య పాత్ర పోషించగా, గుమ్మడి అల్లు రామలింగయ్య ప్రభృతులు ఇతర కీలక పాత్రలు నటించారు. అప్పటి సంగీత సంచలనం సత్యం సంగీత సారథ్యం వహించారు. ఏవికే ప్రొడక్షన్స్ పతాకంపై షణ్ముగం చెట్టియార్, కృష్ణారావు సంయుక్తంగా నిర్మించారు. ఈ చిత్రం విడుదలై యాభై ఏళ్ళు అవుతున్న సందర్భంగా లక్ష్మణరేఖ గోపాలకృష్ణ మాట్లాడుతూ ఈ చిత్రం కోసం జయసుధను ఎంపిక చేయడాన్ని పలువురు పెద్దలు ఓపెన్ గానే క్రిటిసైజ్ చేశారు. హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా, అందున కొత్త దర్శకుడితో చేస్తూ లేనిపోని రిస్క్ చేస్తున్నారని నిర్మాతల్ని భయపెట్టారు కూడా. కానీ నా మీద, నా సబ్జెక్టు మీద నమ్మకంతో నా నిర్మాతలు వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్లారు. వాళ్ళు చేసిన రిస్క్ ఫలించి టేబుల్ ప్రాఫిట్ గా లక్ష్మణరేఖ నిలిచి నా ఇంటి పేరుగా మారిపోయింది. ఏరియాల వారీగా బిజినెస్ జరుపుకున్న మొట్టమొదటి చిత్రంగాను దర్శకుడిగా నా పరిచయ చిత్రం చరిత్ర సృష్టించడం పట్ల నేను ఇప్పటికీ గర్వపడుతుంటానన్నారు. ఇదిలా ఉండగా కథానాయిక పాత్రలో జయసుధ నటించిన నేపథ్యంలో మరోవైపు చంద్రమోహన్, మురళీమోహన్ మొదలగు వారు నటించిన ఈ చిత్రానికి సంగీతం చక్రవర్తి అందించారు.